Hi everyone, welcome to my channel Soul Voice of Satya. ఛానల్లో ఇన్స్పైరింగ్ స్టోరీస్తో పాటు మిమ్మల్ని మోటివేట్ చేస్తూ మనసుని హత్తుకునే భావాలు మాత్రమే మీకు వినిపిస్తాయి. మన రోజువారీ జీవితంలో ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఎన్నో పనులు, ఎన్నో బాధ్యతలు. వీటన్నింటి మధ్య ఒక పాజిటివ్ వైబ్ని తీసుకురావాలనే ప్రయత్నంలో ఈ ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. నా రైటింగ్స్లో కొన్నైనా ఒక మంచి ఆలోచనకి, కొద్దిపాటి ధైర్యానికి, ఒక చిన్న చిరునవ్వుకి కారణమైనా చాలు. ఆ ప్రోత్సాహం మైక్ లేకపోయినా నా వాయిస్ని మరింత గట్టిగా వినిపించేలా చేస్తుంది. If you really like my voice and writings, please like, share and subscribe my channel Soul Voice of Satya. Thank you so much for watching. Let's grow together. అందరికీ నమస్కారం. సబ్స్క్రైబర్స్లో ఒకరు సిస్టర్ నివేదితని గురించి చెప్పమని అడిగారు. ఆమెను గురించి వీడియో చేయాలని నాకు కూడా చాలా అనిపించింది. అలాంటి నిస్వార్థమైన మనుషులు, భారతదేశానికి వారు చేసిన సేవలు మనమందరం తప్పకుండా తెలుసుకోవాలి. అందుకే ఈరోజు వీడియో సిస్టర్ నివేదితను గురించి. ఒకవైపు సముద్రం, మరొక వైపు అనిశ్చితి. కానీ గుండెల్లో మాత్రం భారతదేశం నిండి ఉంది. ఆమె పేరు మార్గరెట్ ఎలిజబెత్ నోబుల్. పద్దెనిమిది వందల అరవై ఏడు అక్టోబర్ ఇరవై ఎనిమిది ఐర్లాండ్లో పుట్టిన ఒక సాధారణ క్రైస్తవ కుటుంబానికి చెందిన అమ్మాయి. అంతేకాదు, ఆమె ఒక టీచర్, రైటర్ కూడా. మొదటి నుంచి మార్గరెట్ వ్యక్తి స్వాతంత్ర్యాన్ని హరించని, ఆలోచనల్ని అదుపు చేయని మతం కోసం వెతికింది. ఆ సమయంలోనే తనకి ఎవరో బుద్ధుని జీవితానికి సంబంధించిన పుస్తకాన్ని ఇచ్చారు. అది చదివిన మార్గరెట్ ఆసియా ఖండ దేశాలలోని మతాల గురించి తెలుసుకుంది. కానీ ఒక సంఘటన మాత్రం ఆమె జీవితాన్నే మార్చేసింది. అది పద్దెనిమిది వందల తొంభై ఐదు లండన్. ఒక యువ సన్యాసి ఉపన్యాసం వినడానికి మార్గరెట్ వెళ్ళింది. ఆ ఉపన్యాసం విన్న తర్వాత ఆయన మాటలు కాదు, ఆయనలోని జ్వాల ఆమె హృదయాన్నే తాకింది. ఆ సన్యాసి ఎవరో కాదు, స్వామి వివేకానందుల వారు. ఆయన మాట్లాడింది భారతదేశం గురించి, దేశంలోని పేదరికం గురించి, స్త్రీల దుర్భర పరిస్థితి గురించి. ఆ మాటలు మార్గరెట్ మనసులో బలంగా నాటుకున్నాయి. ఆమె స్వామీజీని ఒకే ప్రశ్న అడిగింది, మీ భారతదేశానికి నేనేం చేయగలను అని. దానికి వివేకానందుల వారు చిరునవ్వుతో ఇలా అన్నారు, భారతదేశానికి ఆయువు స్త్రీలే, వారిని మేల్కొల్పగలిగితే దేశం అభివృద్ధి చెందుతుందని. ఆ మాటలు ఆమె దిశనే మార్చేశాయి.
అది పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది. ఆమె అన్నింటినీ వదిలేసి భారతదేశానికి ప్రయాణమైంది. ఒక స్త్రీ అయ్యుండి, అందులోనూ మరొక దేశం కోసం ఆమె తీసుకున్న ఈ నిర్ణయం వెనుక ఎంతో ధైర్యం, తెగువ, నిస్వార్థత, త్యాగం నిండి ఉన్నాయి కదా అనిపించింది. ఒక తెలియని దేశం వైపు ప్రయాణం కోసం ఆమె విడిచిపెట్టింది తన దేశాన్ని మాత్రమే కాదు, తన కుటుంబం, విలాసవంతమైన జీవితం, చివరికి తన పేరును కూడా. భారతగడ్డ మీద అడుగు పెట్టగానే స్వామీజీ ఆమెకు పెట్టిన కొత్త పేరు నివేదిత. నివేదిత అంటే సంపూర్ణంగా అంకితమైనది అని అర్థం. ఆ రోజు నుంచే మార్గరెట్ మరణించింది. భారతదేశానికి పూర్తిగా అంకితమైన నివేదిత కొత్తగా జన్మించింది. దానిలో భాగంగానే ఆమె ఖరీదైన దుస్తులు వదిలి సాధారణ భారతీయ యువతిలాగా తన వస్త్రధారణ మార్చింది. భారతీయ భాషలు నేర్చుకుంది. పేదల మధ్య జీవించింది. బెంగాల్ వీధుల్లో ఆమె నడిచినప్పుడు ఆమెను ఒక విదేశీ మహిళలా కాదు, తమలో ఒక సోదరిగా ప్రజలు భావించారు. మొదటిగా తను ఆడపిల్లల చదువు కోసం తన పోరాటాన్ని సాగించింది. అప్పట్లో అది చాలా సాహసంతో కూడుకున్న పని. కానీ నివేదిత వెనక్కి తగ్గలేదు. పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో కలకత్తాలో బాలికల పాఠశాలను ప్రారంభించింది. కానీ తల్లిదండ్రులు మాత్రం తమ పిల్లల్ని పాఠశాలకు పంపించడానికి భయపడేవారు. ఆమె ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పేది, మీ కూతురు చదివితే మీ కుటుంబమే కాదు, మొత్తం దేశమే ఎదుగుతుందని. ఆమె మాటలు వాళ్లలో నెమ్మదిగా మార్పును తెచ్చాయి. బెంగాల్ మహిళలతో, అక్కడి మేధావులతో పరిచయాలను పెంచుకుని బాలికల విద్య కోసం ఎంతగానో పాటుపడింది. భారతదేశ మహిళల ఔన్నత్యం గురించి, ఆచార వ్యవహారాల గురించి న్యూయార్క్, చికాగో వంటి నగరాల్లో ఆమె ప్రసంగించారు. ఆమె కేవలం విద్యకు మాత్రమే పరిమితం కాలేదు. అనేక వ్యాధి మహమ్మారులు, కరువులు, వరదల సమయాల్లో ప్రజలకు తన సేవలను అందించారు. భారత విజ్ఞానానికి కూడా మద్దతునిచ్చారు. ప్రఖ్యాత శాస్త్రవేత్త జగదీష్ చంద్రబోస్ గారికి ఆమె ధైర్యాన్ని అందించారు. రచనలు చేయడంలో సహాయపడ్డారు. భారతీయులు తమ ప్రతిభపై నమ్మకం పెట్టుకోవాలని ఆమె ఎప్పుడూ చెప్తూనే ఉండేది. అంతేకాదు, బ్రిటిష్ పాలనను సైతం ప్రశ్నించింది. భారత సంస్కృతిని గౌరవించింది. జాతీయ ఉద్యమాలకు మద్దతుగా నిలిచింది. ఆమె చెప్పిన ఒక మాట, భారతదేశం బానిసగా ఉండడం ప్రపంచానికే అవమానమని. ఒక విదేశీ మహిళ అయ్యుండి భారత స్వాతంత్ర్యం కోసం ఇలా మాట్లాడటం ఆ కాలంలో ఎంతో ధైర్యం, సాహసాలతో కూడుకున్న విషయం. ఆమె చివరి రోజుల్లో బలహీనపడింది ఆమె శరీరం మాత్రమే, తన సంకల్పం మాత్రం కాదు.
భారతదేశానికి ఎనలేని సేవలనందించిన నివేదిత పంతొమ్మిది వందల పదకొండు అక్టోబర్ పదమూడున అనారోగ్య కారణం చేత నలభై మూడేళ్ల వయసులోనే కన్నుమూశారు. ఆమె సమాధిపై రాసిన మాటలు: Here lies Sister Nivedita, who gave her all to India. ఆమె రక్తం భారతీయత కాదు, కానీ ఆమె హృదయం మాత్రం భారతీయమే. ఆమె పుట్టింది ఐర్లాండ్లో, జీవించింది భారతదేశం కోసం. కనుక తను భారతదేశ ఆడపడుచే. సిస్టర్ నివేదిత జీవితం మనకు నేర్పిందొక్కటే, దేశం కోసం పుట్టిన మట్టి కాదు, అంకిత భావమే ముఖ్యమని.